హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. 4 ఎకరాల ల్యాండ్ అమ్మబడును. ఇందులో 2 ఎకరాల బత్తాయి తోట, 2 ఎకరాల పత్తి చేను ఉంది. ల్యాండ్ వరకు కార్ వస్తుంది. ల్యాండ్ వరకు 15 ఫీట్ల రోడ్డు ఉంది. విలేజ్ నుండి 1 కిలోమీటర్న్నర డిస్టెన్స్ ల్యాండ్ వరకు అవుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మోసంగి విలేజ్, ఊరు పేరు మోసంగి, మండలం వచ్చేసి పెద్ద ఊర. నియర్ బై పెద్ద ఊర నుంచి సాగర్కు 12 కిలోమీటర్లు డిస్టెన్సు, నాగార్జున సాగర్కు 12 కిలోమీటర్ల డిస్టెన్సు. మొత్తం రెడ్ సాయిల్. ల్యాండ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ల్యాండ్ వరకు కార్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అన్న ఇస్తా, లేదంటే నేను సైట్ విజిట్ అన్న చేపిస్తా. ల్యాండ్ రేట్ వచ్చేసి 23 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 23 లక్షలు ఒక ఎకరము.